అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధనుష్ రాశి వారికి అదృష్టయోగం కలగబోతుంది. వారు ఈ పని చేస్తే కోటీశ్వరులు అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే వారు ప్రేమించి విడిపోయినటువంటి వాళ్ళు కూడా కలుసుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. సంతానం లేని వారికి సంతానం కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. అన్ని సమస్యలు తీరేటువంటి ఈ పని ఏంటో చెప్తాను, అది మీరు చేయండి. ఇది చివరి వరకు చూడండి. చూసిన ప్రతి ఒక్కరు ప్లీజ్ దయచేసి లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ అమ్మవారి ఆశీర్వాదం మీపై ఎప్పుడు ఉంటుంది. వీడియోలోకి వెళ్ళే ముందు శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం ప్రేమ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్తల సమస్యలు, ఆరోగ్య సమస్యలు, సంతానం లేకపోయినా వివాహ సమస్యలు, చేతబడి నివారణ, వ్యాపార సమస్యలు, గుప్త నిధి సమస్యలు, ఎటువంటి సమస్యకైనా 100% ఈ గురువుగారి దగ్గర పరిష్కారం ఉంది. ఈయనకు ఒక్కసారి ఫోన్ చేసి మీ సమస్యల్ని పరిష్కారం చేసుకోండి. ధనుష్ రాశి వారికి చాలా ఏళ్ళుగా వాళ్ళు అనుకున్న పనులలో వెనకబడిపోతూ, ఆర్థికంగా మంచి లాభాలు లేక, చేసేటువంటి ఉద్యోగాలు కూడా పెద్దగా కలిసి రాక మధ్యతరగతి జీవితాలు గడిపేటువంటి వారు ఎక్కువగా కనబడుతున్నారు. అలాగే వీరిలో బాగా ప్రేమించి ఇష్టపడి వారు ప్రేమించినటువంటి వారు మధ్య వ్యక్తుల వల్ల కానీ లేదా ఇతర వాళ్ళ వల్ల కానీ బంధువుల వల్ల కానీ వాళ్ళు విడిపోయి వారి యొక్క ప్రేమ సమస్యల్లో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అలాగే ఈ రాశిలో ఉన్నటువంటి వారికి వివాహాలు కూడా జరగటం చాలా ఆలస్యం అవుతుంది. చాలామంది కూడా పెళ్ళిళ్ళు అయినటువంటి ధనుసు రాశి వారిలో 20 మందికి పెళ్ళైతే కేవలం 10 మందికే సంతానం కలుగుతుంది. 10 మందికి సంతాన సమస్యలతో చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాగే సంతాన సమస్యలతో బాధపడుతూ చాలా ఇబ్బంది పడుతూ వారు ఒత్తిడికి లోనవుతూ చాలా బాధపడుతున్నటువంటి వారికి కూడా చక్కటి పరిష్కార మార్గం అనేది ఒకటి కనబడుతుంది. అదేంటన్నది చెప్తాను. దీని ద్వారా మీకు ఉన్నటువంటి అన్ని సమస్యలు కూడా తీరిపోయి మీ జీవితాల్లో వెలుగు, కొత్త వెలుగు వచ్చి మీరు బాగుపడేటువంటి అవకాశం ఉంది. అయితే ఇవన్నీ జరగకుండా ఎందుకు ఆగుతున్నాయి అంటే మీ మీద శని ప్రభావం అనేది చాలా దృఢంగా ఉంది. ఈ శని ప్రభావం అనేది మీ మీద ఉండటం వల్ల మీరు ఆర్థికంగా ఎదగలేకపోవటం, సంతాన సమస్యల్లో ఇబ్బందులు రావటం, భార్యాభర్తల్లో గొడవలు రావటం, కుటుంబంలో కలహాలు పెరగటం, అప్పులు పాలైపోవటం, అనేక రకాలుగా ఒత్తిడికి గురవుతూ ఒక్కడుగు వేసామనుకునే లోపే 10 అడుగులు కిందకి వెళ్ళిపోవడానికి కారణం ఈ రాశి వారిపై బలమైనటువంటి శని ప్రయోగ దశ అనేది చాలా బలంగా ఉంది. ఈ శని ప్రయోగ దశ పోవడానికి చాలామంది చాలా చాలా ప్రయత్నాలే చేస్తూ ఉంటారు. కొంతమంది పూజలు చేయించుకోవడం, ఇంకొంతమంది రకరకాల మార్గాల్లో వెళ్తూ ఉంటారు. ఎన్ని మార్గాల్లో వెళ్ళినా వారి జాతకం అనేది మారకుండా ఉండటం, అదే ఇబ్బందులతో వారు ముందు జీవితాన్ని గడపడం లాంటివి జరుగుతూ ఉంటాయి. జీవితంలో ఎప్పుడు మనం అడ్జస్ట్ అయి బ్రతకూడదండి. ఎందుకంటే దేవుడు మనకిచ్చిన జీవితం ఒకటే.
కాబట్టి ఈ జీవితంలో మనం ఎదగడానికి ప్రయత్నం చేయాలి. ఎదిగే సమయంలో చాలామంది వ్యక్తులు లేదా సమస్యలు, ఏదో తెలియని దోషాలు మనల్ని వెంబడిస్తూ ఉంటాయి. అలాంటి దోషాలు వెంబడిస్తున్నా, ఏదైనా ఇబ్బంది పెడుతున్నా కూడా మనం వాటిని ధైర్యంగా ఎదుర్కొని వాటిని తీస్తేనే, వాటిని తొలగించుకుంటేనే మనం 10 అడుగులు ముందుకెళ్తాం. లేదంటే జీవితంలో ఎక్కడున్నామో అక్కడే ఉండిపోతాం. ఇప్పుడు ఆ మార్గం ఏంటి, ఏ పని చేస్తే మీ సమస్యలు తీరుతాయి అన్నది చెప్తాను, చూడండి. చాలామందికి కామాఖ్య అమ్మవారి గురించి తెలిసి ఉండొచ్చు, తెలియకపోయి ఉండొచ్చు. అస్సాంలో అమ్మవారు కామాఖ్యాదేవి ఉంటారు. ఇక్కడ అమ్మవారికి తాంత్రిక పూజలు చేస్తూ ఉంటారు. ఇలాగా అక్కడ అస్సాంలో తాంత్రిక పూజలు చేయడం ద్వారా చాలా శక్తి ఉత్పన్నమవుతుంది. అక్కడ అమ్మవారు యోని భాగంతో దర్శనమిస్తారు. 18 శక్తిపీఠాల్లో అత్యంత శక్తివంతమైనటువంటిది కామాఖ్యాదేవి. ఈ కామాఖ్యాదేవి దగ్గర కనుక మీ పేర్ల మీద అక్కడ ఏదైనా జంతువుని బలి ఇచ్చారు అంటే మీ సకల సమస్యలు పోతాయి, అన్ని దరిద్రాలు పోతాయి. అక్కడికి అమావాస్య రోజునాడు పెద్ద పెద్ద ప్రముఖులు, రాజకీయ నాయకులు, సినిమా హీరోలు వీరందరూ వెళ్ళి అక్కడ వారు అమ్మవారి గుళ్ళోనే, సాక్షాత్ గుళ్ళోనే ఇక్కడ జంతు బలులు జరుగుతాయి. దున్నపోతులు కానీ, మేకను కానీ, కోడిని కానీ, బాతును కానీ, పావురం కానీ, ఇలాగ వారి యొక్క స్తోమతను బట్టి వారి మనసులో కోరుకున్న కోరికలు కోరుకొని అక్కడ బలిస్తూ ఉంటారు. ఇక్కడ మీ శని ప్రయోగం పోవడానికి మీరు అక్కడ ఏదైనా ఒక జంతువును బలిచ్చినట్లయితే కనుక ఖచ్చితంగా మీ సమస్యలన్నీ పోతాయి. మరి అక్కడికి అంత దూరం వెళ్ళి ఎలా చేయించుకోవాలని మీలో చాలామంది సందేహపడచ్చు. ఇక్కడున్న అఘోర గురువు గారికి ఫోన్ చేయండి, మీ సమస్య ఏంటో తెలుసుకోండి, దానికి తగినటువంటి పరిష్కారం చేయించుకోండి. మీ జీవితాలు అనేవి మారుతాయి. సంతానం లేనటువంటి వారికి, వివాహం కానటువంటి వారికి, ఎటువంటి వారికైనా ఈ గురువు గారు పూజల ద్వారా పరిష్కారం చేస్తారు.